ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసారాన్ని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. వృషభ రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసం రెండు వేల ఇరవై ఐదు మే గోచార ఫలితములు. లైన్ బిఎస్కే ప్రసాదరావు సిద్ధాంతి. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు అన్ని విధాలా కూడా తెలుస్తుంది. నెక్స్ట్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క వీడియోని చివరి వరకు చూసి షేర్ చేయండి మీ బంధుమిత్రులకు. మీ యొక్క విలువైన కామెంట్ని మీ కామెంట్ బాక్స్లో పెట్టండి. శుభం భూయాత్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti. Voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా మనము ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, వాస్తుశాస్త్రం వీడియోలని ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని మనము శ్రీ విశ్వావసునామ సంవత్సరం యొక్క గోచార ఫలితములు, మాస ఫలితములు, అంటే మేషాది ద్వాదశ రాశుల వారికి కూడా మాస ఫలితములు అన్నట్టయితే రెండు వేల ఇరవై ఐదు మే మాస ఫలితములు, అంటే వైశాఖ మాసం యొక్క మాస ఫలితములు, అందులోనూ వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితములు మనం చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. వృషభ రాశి వారి గురించి ఫలితాలు చెప్పుకునే ముందర వృషభ రాశిలో ఎవరెవరు ఉంటారో అన్నట్టయితే కృత్తిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదంలో జన్మించిన వారు ఉంటారు. వీరి అందరికీ కూడా నేను చెప్పే ఫలితములు ఇంప్లిమెంట్ అవుతాయండి వృషభ రాశికి. అయితే ముఖ్యంగా మనం చెప్పుకోవడానికి ముందర గ్రహ సంచారం గురించి చెప్పుకుందాము. మేజర్ ప్లానెట్స్ శని, రాహువు, కేతువు, గురుడు, ఇవి సంవత్సర ఫలితాలు చెప్పుకోవడానికి మనకు ఉపయోగపడతాయి. తర్వాత మాస ఫలితాలు చెప్పుకోవాలి అన్నట్టయితే మనకి రవి, శుక్రుడు, బుధుడు, కుజుడు గురించి చెప్పుకోవాలి. దిన ఫలితాలు చెప్పుకోవాలంటే చంద్రగ్రహ గురించి చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు మాస ఫలితాల్లో బుధగ్రహ యొక్క పార్ట్ మే ఆరో తారీఖు వరకు కూడా మీనరాశిలో బుధుని యొక్క సంచారం ఉంటుంది. మే ఆరో తారీఖు నుంచి మేషరాశిలో బుధుని యొక్క సంచారం ఉంటుంది. పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా సింహ మేషరాశిలో రవి యొక్క సంచారం ఉంటుంది. పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి వృషభ రాశిలో రవి యొక్క సంచారం ఉంటుంది.
తర్వాత ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి వృషభ రాశిలో బుధుని యొక్క సంచారం ఉంటుంది. మీనరాశిలో ఈ నెల అంతా కూడా శుక్రుని యొక్క సంచారం ఉంటుంది. ఇరవై మూడు పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి కుంభరాశిలో రాహు యొక్క సంచారం ఉంటుంది. సింహరాశిలో కేతు యొక్క సంచారం ఉంటుంది. పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి మిథున రాశిలో గురుని యొక్క సంచారం ఉంటుంది. దీన్ని బట్టి మనం ఫలితంలో చెప్పుకుంటే బాగుంటుంది. అయితే శని యొక్క సంచారం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ముందర జనరల్ కామన్ రీడింగ్ ఈ యొక్క మేలో వృషభ రాశి వారికి కామన్ రీడింగ్స్ ఏంటంటే వాక్కు మృదుత్వం వస్తుంది. వీళ్ళకి చాలా కోమలంగా మాట్లాడే అవకాశం ఉంటుంది. నిజాయితీ నిజాయితీలను ప్రదర్శించి అవరోధములను ఎదుర్కొంటారు. అంటే వీరు తన యొక్క సత్యమునే ఎప్పుడు పలుకుతుంటారు. గండాలు కూడా దాటుతూ ఉంటారు. కుటుంబ వృద్ధి కూడా అవుతుంది ఈ నెలలో వీళ్ళకి. స్థల మార్పులు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అకారణ కలహాలు కూడా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అనవసరమైన ఖర్చులు కూడా ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కొంచెం ప్రయాణంలో కానీ, లేదంటే ఇంట్లో కానీ, లేదంటే బై మిస్టేక్ కానీ ఈ యొక్క మనం ధనం చోరీకి గురవటం కానీ, దొంగల భయం కానీ ఉండే అవకాశాలు ఉంటాయి. మీకు బంధుమిత్రులతోటి విరోధాలు కూడా కలిగే అవకాశాలు ఎక్కువగానే ఉంటాయని నేను చెప్తున్నాను. తర్వాత మీకు పార్ట్నర్స్ ఎవరైనా ఉన్నట్టయితే పార్ట్నర్షిప్తో పార్ట్నర్షిప్తో ఉన్న వాళ్ళకి గొడవలు కూడా అయ్యే అవకాశం ఉంటాయి. అంటే లావాదేవీలు ఇచ్చిపుచ్చుకోవటాల్లో వ్యవహారంలో కూడా మీకు కొంచెం జాగ్రత్తగానే చూసుకోండి. నెక్స్ట్ మనశ్శాంతి కూడా లేకపోవటం ఉంటుంది. అయినట్టయితే మీకు ఇక్కడ ఒకటి మనం చెప్పుకోవాలి, వస్త్రాభరణములు కలుగుతూ ఉంటాయి. వస్త్రాలు ఆభరణాలు కూడా కలుగుతాయి. విలాసాలకి విందులకు కూడా ఖర్చు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత సంఘం మంచి గౌరవం ఉంటుంది. వ్యాపార లాభాలు ఉంటాయి. మానసిక ఆనందం ఉంటుంది కొన్ని గ్రహాల వలన. అయితే ఇక్కడ బుధుని యొక్క సంచారం వలన ఏంటి అవుతుంది మనం చెప్పుకున్నాము. మే ఆరో తారీఖు వరకు, అంటే మే ఆరో తారీఖు వరకు బుధుడు వ్యాపార లాభము, వాక్చాతుర్యము వీళ్ళకి ఇస్తారు. వీళ్ళ వాక్చాతుర్యం వలన వ్యాపార లాభాలు ఉంటాయి. కమ్యూనికేషన్ స్కిల్ చాలా బాగుంటుంది. విద్యార్థులకు కూడా మంచి కాలాన్ని చెప్పవచ్చు. మే ఆరో తారీఖు నుంచి వీళ్ళకి కొంచెం కమ్యూనికేషన్లో గ్యాప్ రా వస్తుంది. మానసిక ఆందోళన కూడా ఉంటుంది. మాటల్లో గొడవలు ఉంటాయి. వర్తక నష్టాలు ఉంటాయి. విద్యార్థులు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఎంతవరకు అంటే ఇరవై మూడు మే వరకు మాత్రమే. ఇరవై మూడు మే నుంచి మళ్ళీ కూడా అన్నీ సెటరేట్ అయిపోతాయని నేను చెప్తున్నాను. తర్వాత ఇక్కడ రవి పొజిషన్ మనం చూసినట్టయితే మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే ఒకటో తారీఖు నుంచి మే పద్నాలుగు వరకు కూడా ఆర్థికమైన ఇబ్బందులు కలగే కలిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కార్య విలంబన, ఏ ప్రతి పనులను కూడా లేట్ రన్నింగ్లో ఉంటుంటాయి. ఏ పని చేసినప్పటికైనా సరే తలనొప్పిగా మారుతూ ఉంటుంది. అయితే మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరోగ్యం కూడా యావరేజ్గా ఉంటుంది. కానీ ప్రతి పని కూడా స్పీడ్గా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పనులలో కార్య విలంబన, కాల విలంబన రెండూ కూడా ఉండవని నేను చెప్తున్నాను. ఇక రవి ఆరోగ్యం కూడా పర్వాలేదు అని చెప్పవచ్చు. ఇక శుక్రగ్రహ సంచారం వలన మనకి ఏంటంటే ఈ నెల మొత్తం కూడా ఆర్థిక లాభాలు, వస్తువుల కొనుగోలు అన్నీ కూడా చాలా బాగుండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వస్తువులను కొంటారు, ఆర్థికంగా కూడా పుష్టిగా ఉంటుంది, ఆర్థిక లాభాలు ఉంటాయి. తర్వాత వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ లైఫ్ లగ్జరీస్గా ఉంటారు. లగ్జరీస్ లైఫ్ ఈ నెలలు కూడా బాగానే ఉంటుంది వీళ్ళకి. కారణం ఏంటంటే మీనంలో మట్టుకు శుక్రుడు ఉన్నాడు, శుక్రుడు ఉచ్చ స్థానంలో ఉన్నాడు. లగ్నాత్తు అంటే వృషభ లగ్నాత్తు కూడా లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి లా కాబట్టి అన్ని విధాలు కూడా మంచిగానే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. తర్వాత మే పద్దెనిమిది నుంచి రాహువు వలన వ్యాపార చిక్కులు ఉండే అవకాశాలు ఉన్నాయి. కొంచెం ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా కేతుగ్రహ సంచారం నాలుగింట్లో ఉండటం వల్ల గృహ సమస్యలు ఉంటాయి. తర్వాత మనం ఏదైనా ప్రాపర్టీ కొన్నప్పటికైనా సరే కొన్ని కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్లో కూడా కొన్ని లేని అప్పులు కూడా ఉంటుంటాయి. అయితే తల్లిగారికి అనారోగ్య పీడ కూడా కలిగే అవకాశం ఉంటుంది. విద్యార్థుల మటుకు కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలి. ప్రతి పనిలో కూడా శ్రద్ధావాన్ విద్య లభతే, శ్రద్ధ ఉంటేనే విద్య లభిస్తుంది అన్న సామెత ప్రకారంగా మీరు ప్రతి దానికి కూడా చదువు చదవండి. అన్ని విధాలు కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే టోటల్గా సాముదాయకంగా మంచి చెడులు మిశ్రమంగా ఉంటుంది ఈ యొక్క రాశి వారికి. అంటే కొన్ని గ్రహాల వల్ల అనుకూల వాతావరణం, మరి కొన్ని గ్రహాల వల్ల ప్రతికూల వాతావరణం కూడా వచ్చే అవకాశం ఉంటుంది అని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏ ఏంటంటే ఈ యొక్క ఈ రాశి వాళ్ళకి ఒక ప్లస్ పాయింట్ ఒకటి ఉంది, అది కూడా నేను చెప్తున్నాను. ఇప్పుడు శని భగవానుడు ఉన్నాడు కదా, అంటే మార్చి ముప్పై తారీఖు నుంచి శని ట్రాన్సిట్ అయ్యాడు. ఆ యొక్క శని ఎక్కడున్నాడని మీనరాశిలోకి వచ్చాడు. అంటే ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి కరెక్ట్గా లాభస్థానంలో ఉన్నాడు శని. ఈ యొక్క శని లాభస్థానంలో ఉండటం వలన వీళ్ళకి ఈ యొక్క మిగిలిన గ్రహాల వల్ల ఏమైనా సమస్యలు వచ్చినప్పటికైనా సరే చిన్న చిన్న తలనొప్పులే కానీ మొత్తం అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. శని యొక్క రాజ్యం వెళ్తాడు. వీరు వృషభ రాశి వాళ్ళకి అంటింది ఆ ముట్టుకున్నది బంగారం, మట్టి ముట్టుకున్న బంగారం అవుతుంది. వీరు ఏం మాట్లాడినప్పటికైనా సరే వేదం కింద చెల్లుతుంది. కొన్ని కొన్ని సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయి, లేవని నేనే అంటలేదు. కానీ ఈ సమస్యలన్నీ కూడా పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. అనేక రకాలుగా లాభాలు, ఆర్థిక లాభాలు, తర్వాత సంఘంలో గౌరవము, కుటుంబంలో గౌరవము, తర్వాత రాజకీయ లక్షణాలు, తర్వాత లీడర్షిప్ క్వాలిటీస్, చదువుకున్న వాళ్ళకి అనేక రకాల లాభాలు కూడా ఉంటాయి. మీరు విద్యార్థులకు అనేక రకాల లాభాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క శని మీకు కంట్రోల్ చేస్తుంటాడు. అదేవిధంగా శని కాకుండా మీకు గురుగ్రహ కూడా ఏ విధంగా ఉంది అన్నట్టయితే, గురుగ్రహ మీకు చెప్పినట్టయితే మీకు ఆ యొక్క మిథున రాశిలోకి పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి మిథున రాశిలోకి గురుగ్రహ సంచారం ఉంది. అంటే ఈ గురుగ్రహ మిథున రాశిలోకి ఎప్పుడైతే వచ్చిందో, మిథునం అన్నట్టే వృషభానికి అంటే వృషభ లగ్నానికి వృషభ రాశికి రెండో ఇంట్లో ఉంటాడు. రెండో ఇంట్లో ఎప్పుడైతే ఉన్నాడో అప్పుడు ఆటోమేటిక్గా మీకు గురువుని యొక్క ఇచ్చే మంచి ఫలితాలన్నీ ఇస్తాడు, అదృష్టాన్ని కలిసి ఇస్తాడు, ధనకనక వస్తు వాహనాలు అన్నీ ఇస్తాడు. తర్వాత మీ యొక్క పిల్లలకి అనేక రకాల సుఖశాంతులు ఇస్తుంటాడు. పిల్లల వలన మీకు, మీ వలన పిల్లలకు కూడా సుఖశాంతులు ఇస్తుంటాడు. మీ పిల్లలు ప్రతి విషయంలోనూ కూడా ప్రైజెస్ తెచ్చుకుంటుంటారు. మీ పిల్లలు చదువు విషయంలో కూడా పర్వాలేదు, బాగుంటుంది, ర్యాంకులు తెచ్చుకునే అవకాశం ఉంది. ఈ నెల అంతా కూడా, ఈ నెల కాదు ఈ సంవత్సరం అంతా కూడా గురు సంచారం వలన మీకు అనేక రకాలైన లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే అదృష్ట ప్రదాత గురుడు కాబట్టి మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. భాగ్యకారకుడు అంటే భాగ్యాన్ని ఇస్తుంటాడు. అంటే ఇక్కడ గురు శనులు మీరిద్దరూ కలిసి ఈ యొక్క వృషభ రాశిని ఏళ్తారు. కాబట్టి ఈ రవి వలన, బుధుని వలన, తర్వాత కుజుని వలన కొన్ని కొన్ని సమస్యలు మీకు వచ్చినప్పటికైనా సరే అవన్నీ కూడా మీకు రెక్టిఫై అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. ఈ యొక్క మీకు ఏమి దానాలు ధర్మాలు అంటే నవధాన్యాలు దానం చేయండి చాలు, ఇంకేం అక్కర్లేదు, మీకు అన్ని విధాలా బాగుంటుంది. రాహుకేతువులకి పూజలు చేయించండి, అంటే దుర్గాదేవికి ఐదు శుక్రవారాలు పూజ చేయించండి. తర్వాత ఐదు యొక్క బుధవారాలు గణపతికి పూజ చేయించండి, మీకు అన్ని విధాల మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత వృషభ రాశి వారికి ఈ యొక్క నెల అంతా కూడా పట్టిందల్లా బంగారం కింద అవుతుంది. ఈ నెల కాదు ఈ సంవత్సరాన్ని కూడా పట్టిందల్లా బంగారం అవుతుంది. గురుడు శని యొక్క పవర్ వలన మీకు ఈ యొక్క రవి, శుక్ర, బుధ, తర్వాత కుజ యొక్క ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా అన్నీ కూడా కంట్రోల్ అవుతాయని నేను చెప్తున్నాను. శుభం భూయాత్. ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగత్ సేవల మీ సిద్ధాంతి బిఎస్కే ప్రసాదరావు.
మరలా ఇంకొక వీడియోతో మీ ముందుకు నేను వస్తాను. తర్వాత ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ ఛానల్ గురించి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో పెట్టండి. ఈ యొక్క వీడియోని మీ యొక్క బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. శుభం భూయాత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.